హాయ్ ఫ్రెండ్స్, welcome to Mahathi Academy. నేను కిరణ్ సార్. ఈరోజు వీడియోలో చాలామంది అభ్యర్థులు గ్రూప్ 2 prelims చాలా కష్టంగా ఉండడంతో 1:100 తీయాలని చాలా డిమాండ్ చేస్తున్నారు. దానికి సంబంధించి విశ్వసనీయ వర్గాల సమాచారం ఏంటి, దానిపైన అప్డేట్స్, అదేవిధంగా కట్ ఆఫ్ మన పోల్ మేనేజ్మెంట్లో భాగంగా కట్ ఆఫ్ ఎంతవరకు ఉండొచ్చు ఇంకొంచెం వాస్తవికంగా, అన్నిటికంటే ముఖ్యంగా మహతి అకాడమీలో గ్రూప్ 2 మెయిన్స్ కోర్స్ మనం లాంచ్ చేస్తున్నాము. దాని తాలూకు వివరాలు తెలియజేయాలనుకుంటున్నా ఈ వీడియోలో. మీరు మొదటిసారి మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రూప్స్కి సంబంధించి అత్యుత్తమ కంటెంట్, దాంతోపాటు చాలా ముఖ్యమైన అప్డేట్స్, చాలా వాల్యుబుల్ అప్డేట్స్ మన ఛానల్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, చేసుకోండి. అయితే వివరాల్లోకి వెళ్తే మనందరికీ తెలిసిందే, గ్రూప్ 2 prelims చాలా అన్ఎక్స్పెక్టెడ్గా ఉంది, చాలా కష్టంగా వచ్చింది. అభ్యర్థులు చాలా రిక్వెస్ట్లు అయితే మనకి యూట్యూబ్లో కనబడుతున్నాయి. చూడండి, ఒక గవర్నమెంట్ ఆఫీస్, ఒక అధీకృత గవర్నమెంట్కి, ఆ గవర్నమెంట్ నుంచి ఏదైనా మనం ఒక రిక్విజిషన్ కోరుకుంటే, ఏదైనా ఒక కొత్త ఫెసిలిటీ మనం కోరుకుంటే ఒక ప్రాపర్ వేలో మనం వెళ్ళాల్సి ఉంటుంది. అంటే యూట్యూబ్లో మనం కామెంట్స్ ఇలాంటివి కాకుండా ఏపీపీఎస్సికి నేరుగా ఒక దరఖాస్తు రాస్తూ, చైర్మన్కి అడ్రస్ చేస్తూ ఒక దరఖాస్తు రాస్తూ తీసుకున్నట్టయితే మనకు కొంత పాజిటివ్గా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సో ఎందుకు నేను అంటున్నానంటే, ఇంత యూట్యూబ్లో ఇంత గొడవ చేస్తున్నా, ఇంత ఏడుస్తున్నా, ఎస్ అఫ్కోర్స్ మీరు ఏడ్చే దానిపైన నాకు కన్సర్న్ ఉంది, దాన్ని నేనేమి తప్పు పట్టట్లేదు. కాకపోతే యూట్యూబ్లో ఉన్నటువంటి సమాచారం ఆధారంగా ఏపీపీఎస్సి నిర్ణయాలు తీసుకోలేదు. మనం గవర్నమెంట్ ఆఫీస్కి ఒక ప్రాపర్ వేలో వెళ్ళాలి. మీరేంటంటే ఏపీపీఎస్సికి రిక్వెస్ట్ పెట్టాలి, రిక్వెస్ట్ లెటర్స్ రాయాలి. ఎందుకు నేను చెప్తున్నానంటే, నాకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇప్పటి వరకు కేవలం 22 రిక్వెస్ట్లు మాత్రమే వచ్చాయి ఏపీపీఎస్సికి ఒక ప్రాపర్ వేలో. ఈ యూట్యూబ్లో ఎన్ని కామెంట్స్ పెట్టినా కానీ ఏపీపీఎస్సికి ఒక పద్ధతి ప్రకారం ఫార్మల్ వేలో వెళ్ళిన రిక్వెస్ట్లు మాత్రం 22 ఉన్నాయి. రేపు నిర్ణయం తీసుకోవాలంటే ఏపీపీఎస్సి ఎట్లా తీసుకుంటుంది? ఎందుకు నువ్వు ఒక కట్ ఆఫ్ అనుకొని చెప్పి ఇంకో కట్ ఆఫ్ ఇచ్చావని అడిగితే ఏం సమాధానం చెప్తుంది? యూట్యూబ్లో చూసి ఇచ్చానని చెప్తుందా? చెప్పదు కదా. కాబట్టి మనం ఏం చేయాలి, యూట్యూబ్కి మనం ఏపీపీఎస్సికి ప్రాపర్ వేలో అడ్రస్ చేస్తూ రిక్విజిషన్ లెటరు ఇవ్వండి. That is the process. ఎందుకంటే కేవలం 20 దాటి వచ్చినాయి అన్నట్టు తెలుస్తుంది. ఇంకొక పాయింట్ మనం అలా ఇస్తే, ఇంకొక పాయింట్ ఏంటంటే, యాక్చువల్లీ మీరు నోటిఫికేషన్ చూసారో లేదో, నోటిఫికేషన్లో ఏమీ సిపిటి అని లేదు, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని లేదు. మనకి నోటిఫికేషన్లో మెయిన్స్ కోసం ఏముంది? మెయిన్స్ కోసము సిబిటి, ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఇస్తానని చెప్పలే. కంప్యూటర్ బేస్డ్ టెస్టా ఆఫ్లైనా తర్వాత నిర్ణయిస్తానన్నది ఏపీపీఎస్సి.
దానికి సంబంధించి విశ్వసనీయ వర్గాలు ఏమంటున్నాయంటే, APPSC దగ్గర మెయిన్స్ నిర్వహించడానికి లేదా ఇంకొక ఎగ్జామ్ నిర్వహించడానికి ఆన్లైన్లో కేవలం 30K, 30 అంటే 30,000 మెంబర్స్కి ఆన్లైన్లో నిర్వహించడానికి మాత్రమే సంబంధిత వర్గాలతో ఒప్పందాలు ఉన్నాయంట. ఇదంతా అట సమాచారం, అధీకృతమైనది కాదు, మనకు తెలిసిన విశ్వాసం. ఎలా మీకు తెలిసిన అడగద్దు, మళ్ళీ నాకున్న చిన్న లైజన్ కూడా పోతుంది. నేను అక్కడ తెలుసుకున్నది మీకు చెప్తున్నా, షేర్ చేస్తున్నా అంతే. సో 30,000K దాటినప్పుడు ఆన్లైన్ సమస్య అయినప్పుడు మనం ఆల్రెడీ 45K పెట్టాలి కదా. సో ఎలాగో 45K పెట్టాలి, ఇంకో 10 ఇచ్చినా కానీ 54K పెట్టాలి. సో దానివల్ల ఒకవేళ దీనికోసం అంతర్మదనం జరుగుతుందట. ఒకవేళ ఇంకా వెళ్ళాలనుకుంటే, అంటే ఆఫ్లైన్ కానీ వెళ్ళాలనుకుంటే అప్పుడు ఏం చేద్దాం, 1:100 ఇద్దామా, ఏం చేద్దామని అంటే ఒక ఫైనల్ డెసిషన్ అయితే తీసుకోలేదు. కానీ ఒకవేళ ఆఫ్లైన్ వెళ్ళాలనుకుంటే 1:100 ఇద్దామా, ఏం చేద్దామనే అంతర్మదనం అయితే జరుగుతుంది. దానిపైన ఫైనల్ డెసిషన్ ఎప్పుడు వస్తుంది? మీరిచ్చే రిప్రజెంటేషన్స్, మీరు కోరే బలమైన కోరిక బట్టి అది వస్తుంది. అంటే ఇక్కడ యూట్యూబ్లో పెడితే, మా ఛానల్లో పెడితే మేము చేసేది ఏముంది, మేమెవరము, మేమేం నిర్ణయించగలము? సో ఎక్కడ పని అవుతుందో అక్కడ పని చేయండి, ఓకేనా? అప్పుడు మనకి కొంత అవకాశం వచ్చే, అంటే పాజిటివ్గా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది, ఓకేనా? ఇదంతా మనకి ఒక అధీకృత సమాచారం కాదు, ఒక అట లాంటి సమాచారం, అంటే కొంత విశ్వసనీయ వర్గాల ప్రకారం తెలిసిన సమాచారం మాత్రమే, ఓకే. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, మనం పోల్ పెట్టాము, 1Kకి 40 మార్క్స్ పైన, 40 మార్క్స్ పైన వచ్చినటువంటి అభ్యర్థులు, అంటే 1K పోల్లో పాల్గొన్నారు. ఆ పోల్లో పాల్గొంటే 40 పైన వచ్చినటువంటి వారు ఎంతమంది వచ్చారు? 25% వచ్చారు కదా. సేమ్ ఇప్పుడు వాళ్ళు 6K అయ్యారు, 6,000 మంది పాల్గొన్నారు. అయినా కానీ 40 పైన మార్క్స్ వచ్చిన వాళ్ళు ఆ 25% ఉన్నారు. అందుకే నేను ఆ రోజే చెప్పాను, ఈ 1K అనేది చిన్న శాంపిల్ కాదు, ఆ స్పెసిమెన్కి చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. ఎందుకంటే అన్ని రాష్ట్రాలని కవర్ చేస్తుంది యూట్యూబ్ ఛానల్, అన్ని వర్గాల్ని కవర్ చేస్తుంది, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, తక్కువ వచ్చిన వాళ్ళని ఎక్కువ వచ్చిన వాళ్ళని కవర్ చేస్తుంది. అలాగని మార్కులు కూడా ఒరిజినల్గా ఇచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే అతనికే తెలుస్తుంది, ఇంకెవరికి తెలియదు మార్కులు ఇచ్చినప్పుడు. కాబట్టి అది ఏముందో 6Kకి వెళ్ళినా, అంటే 6 రెట్లు పెరిగినా కానీ 40 పైన మార్కులు వచ్చిన వాళ్ళు 25% ఉన్నారు. That means మనకి 80,000లో 25 అంటే 45 మార్క్స్ 20,000 మంది, అంటే 40 పైన వచ్చిన వాళ్ళు 20,000 మంది. పోనీ పోలీస్ రాసిన వాళ్ళకి కొంత అడ్వాంటేజ్ అయింది అంటే వాళ్ళకు 4,500 మంది ఉన్నా కానీ ఇంకొక 20,000 మందికి ఎంతకు రావచ్చు, ఒక 7 మార్కులు దిగవచ్చు. అంటే 33 అరౌండ్ కట్ ఆఫ్ ఉండొచ్చమ్మా 1:50 అయితే. 1:50 అయితే ఇంతకు ముందు మనం మాట్లాడినట్టే 33 కట్ ఆఫ్ ఉండొచ్చు. ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము ఇది. కాకపోతే ఈ శాంపిల్ సంఖ్య పెరిగింది కదా, పెరిగిన నేపథ్యంలో కూడా ఇంకా 25% అక్కడ చూపిస్తుంది. So that is, these are the important Group 2 prelims updates. గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్ కూడా చూడండి. మనకి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టేస్తానని నేను చెప్పలే. ఏపీపీఎస్సీ తను ఆప్షన్ తీసుకుంది. రాసినప్పుడు మీరు జాగ్రత్తగా మీ కన్సర్న్, ఒరిజినల్ కన్సర్న్ కొద్దిగా ఏదైతే ఎఫెక్టివ్గా ఉంటుందో అది రాయండి. అవుట్ ఆఫ్ సిలబస్ ఇలాంటివి కాకుండా మళ్ళీ నన్ను అడగొద్దు, మీరే ఆలోచించుకొని రాయండి. ఇక నెక్స్ట్ పాయింట్, మనము మెయిన్స్ కోర్స్ని లాంచ్ చేస్తున్నామమ్మా. ప్రిలిమ్స్ అయింది. ప్రిలిమ్స్లో మన స్టూడెంట్స్ అంతా కూడా అరౌండ్ 60 ఉన్నారు. ఎక్కువ మంది అరౌండ్ 60 ఉన్నారు. ఎందుకు మనకు అడ్వాంటేజ్ అయిందంటే, ఈజీగా ఇచ్చినటువంటి హిస్టరీ కానీ జాగ్రఫీ కానీ చాలా క్వశ్చన్స్ కవర్ చేసింది ఒకటో పాయింట్. రెండో పాయింట్, నేను అన్నెసరీ కంటెంట్ అంతటిని తగ్గించగలిగిన. నన్ను మా యాప్లో నన్ను స్పష్టంగా ఫాలో అయిన వాళ్ళు 60 చుట్టూ ఉన్నారు, ఉండటానికి అది కారణం. ఈ రెండింటి నుంచి ఎక్కువ బిట్లు కవర్ చేసినాము. అలాగే ప్రామాణిక పుస్తకాలను ఎక్కువ ఫాలో అయినాం. అన్నెసరీగా అది ఇది. ఇప్పుడు మెంటార్ ఒక అంశాన్ని తీసుకొని చాలా క్రిటికల్గా చాలా టేబుల్స్ వేసి అటు నుంచి ఇటు నుంచి తిప్పి బ్యూటిఫుల్ క్వశ్చన్స్ ఇవ్వచ్చు. కానీ అది ఎగ్జామ్కి వస్తుందా రాదా, ఆ పరీక్షను ఎదుర్కోవాలి ఫస్ట్ మెంటార్. ఆహా ఏం క్వశ్చన్ ఇచ్చారా బాబు అనిపించవచ్చు, కానీ మెంటార్ అది వస్తుందా రాదా ఎక్స్పెక్ట్ చేయగలగాల. దానికి అనుభవం కావాలా, చాలా హ్యూజ్ అనుభవం కావాలా, ఒక ఎక్స్పెక్టేషన్ కావాలా. ఓకేనా? అందుకే నాకు ఇంచుమించు 2010 నుంచి ఇక్కడ ఇంచుమించు 14 ఇయర్స్గా నాకు ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను అట్లా ఇవ్వగలిగిన. గర్వంగా ఇవాళ చెప్తున్నా, 60 చుట్టూ ఉన్నారు కొత్త పిల్లలు. 2 months back join అయిన వాళ్ళు కూడా 43, 44 స్కోర్ చేయగలిగినారు, ఈజీగా ఇవాళ క్వాలిఫై అవుతున్నారు. ఓకేనా? ఇప్పుడు మనం మెయిన్స్ లాంచ్ చేస్తున్నాము. మెయిన్స్కి సంబంధించి మనది ఎట్లా ఉంటుందంటే, పూర్తిగా first point standard books, ప్రామాణిక పుస్తకాలు. ఇవాళ చూడండి, నాకు కూడా 65 మార్క్స్ వచ్చాయి. నేను ఇటీవల చాలా కొన్ని మా కుటుంబంలో దురదృష్టకరమైన సంఘటనలు జరిగిన నేపథ్యంలో కేవలం నేను పరీక్షను మాత్రమే రాశాను లాస్ట్ 10 days. చాలా విషాద ఘటనలు కొన్ని నా ఫ్యామిలీలో జరిగినాయి, అవన్నీ మీకు అనవసరం అనుకోండి. సో అలాంటి పరిస్థితుల్లో కూడా నేను 65 చేయడానికి కారణం స్టాండర్డ్ బుక్స్. నేను స్టాండర్డ్ బుక్స్ నుంచి కొద్దిగా కూడా పక్కకు పోను. నా స్టూడెంట్స్కి కూడా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఒక 6 బుక్స్, తెలుగు మీడియం వాళ్ళకి ఒక 6 బుక్స్ సజెస్ట్ చేస్తాను నేను మెయిన్స్కి సంబంధించి. వాటినే ప్రాథమికంగా మీరు పరిగణలోకి తీసుకొని చదవాలి. ప్రిలిమ్స్లా ఉండదు mains. Standard books, self preparation, self evolution, ఈ మూడు ఎవరికి ఉంటాయో వాళ్ళు మాత్రమే జాబ్ను కొడతారు. మీరు ఏ మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి, మీరు ఆ మూడింటిని నేర్చుకోవాలి. మీకు ఒకవేళ లేకపోతే ఇప్పుడు కొత్తగా నేర్చుకోవాలి స్టాండర్డ్ బుక్ని చదవటం. సో నేనైతే స్టాండర్డ్ బుక్స్ని మన దగ్గర ఫాలో అవుతాను. అట్ the same time ఇంకేంటంటే మన యాప్లో ఎస్ఎన్టీ తీసుకుంటే 70 వీడియో క్లాసెస్ ఉన్నాయి. ఆ 70 వీడియో క్లాసెస్ కూడా పూర్తిగా కోర్ని కవర్ చేస్తాయి. కోర్ని చాలా స్పష్టంగా ఏమాత్రం కన్ఫ్యూజన్ లేకుండా ఎగ్జామ్కి ఏం కావాలో దాన్నే కోర్ మొత్తం కోర్ అంతటిని కవర్ చేస్తాయి. Static part, I mean core అంటే స్టాటిక్ పార్ట్ కొంత నేర్చుకోవాల్సి ఉంటుంది. కరెంట్ అఫైర్స్, సైన్స్ అండ్ టెక్నాలజీలో కరెంట్ అఫైర్స్ కాకుండా కొంత స్టాటిక్ పార్ట్ నేర్చుకోవాలి కదా, అదంతా మన 70 వీడియోల్లో ఉంటుంది. ఉన్న తర్వాత ఇక current science and technology అంతా నేను వీక్లీ వీక్లీ మీకు పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాను. వివిధ రకాల సోర్స్ నుంచి తీసుకొని నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే మీరు అదంతా ఒకసారి చేసుకోలేరు. చాలా వెబ్సైట్లు, ఒక 4-5 వెబ్సైట్లు చూడాల్సి వస్తుంది. కరెంట్ న్యూస్ పేపర్స్ కనీసం తెలుగులో ఒకటి, ఇంగ్లీష్లో 2 చూడాల్సి వస్తుంది. ఇవన్నీ చూసి మీరు మిగతా ఎప్పుడు చదువుతారు? మళ్ళీ బ్యాలెన్స్ తప్పుతుంది. నా దగ్గర జాయిన్ అయితే మీకు ఇదొక అడ్వాంటేజ్ ఉంది, అన్నీ నేనే చెప్తాను, ఏది ఎక్కువ స్కోర్ అక్కడ ఎక్కువ ఎఫర్ట్, ఇట్లా ఒక మిళితం చేయగలను అన్నీ చేసి ఆ జాబ్ వచ్చేలాగా. సింపుల్గా ఒక పాయింట్ అమ్మా, ఓసీ జనరల్కి ఉద్యోగం వచ్చే అన్ని క్వశ్చన్లు మన కంటెంట్ నుంచి వస్తాయి. సింపుల్ పాయింట్ అంతే. ఎక్కడి నుంచి మీరు వీడియో చూస్తారో చూడరో మీ ఇష్టం. ఓసీ జనరల్కి ఒక నాన్ ఎగ్జిక్యూటివ్ జాబ్ వచ్చే, అంటే నాన్ ఎగ్జిక్యూటివ్కి ఎన్ని మార్క్స్ రావాలో అన్ని క్వశ్చన్స్ మన యాప్ నుంచి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాన్ ఎగ్జిక్యూటివ్కి ఓసీ జనరల్ ఒక 190 మార్క్స్ అనుకోండి, 190 బిట్స్ మన కోర్సు నుంచి వస్తాయి. This is the final point. ఇంకా తర్వాత చెప్పాలనుకుంటే సేమ్ కంటెంట్ మీద టెస్ట్ ఉంటుంది, టెస్ట్ రాస్తారు. ఇవాళ నేను టెస్ట్ పెడితే టెస్ట్ రాస్తారు. ఆ టెస్ట్ మీద మీకు లైవ్కి వచ్చి ఎనాలిసిస్ ఉంటుంది. అక్కడే మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేయడం జరుగుతుంది. మీరు ఇన్ టైంలో టెస్ట్ తీసుకోలేకపోయినా కానీ తర్వాత మీకు టెస్ట్ అవైలబుల్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏపీ హిస్టరీకి వస్తే 40 వీడియోస్ ఉంటాయి. మరి నా వీడియోస్ ఎట్లా ఉంటాయి మీరు చూడాలనుకుంటే ప్రీవియస్ వీడియోస్ చూడండి. సుత్తే మనకు సూటిగా సబ్జెక్ట్ అయిపోతుంది. 30 మినిట్స్లో ఎంతైనా చెప్పేస్తాను నేను, చాలా ఎక్కువ చెప్తాను. ఓకేనా? సో 40 వీడియోస్ ఉంటాయి. దాంతోపాటు మోడర్న్కి సంబంధించి పీడిఎఫ్ ఇస్తాను. టోటల్గా అన్ని అంశాలు సిలబస్ ఎక్కువ అయిపోకుండా తక్కువ అయిపోకుండా మోడర్న్కి నేను పీడిఎఫ్ ఇస్తాను. సో ఆ పీడిఎఫ్ రాసుకుంటూ మళ్ళీ టెస్ట్ రాయాల్సి ఉంటుంది మీకు. టెస్ట్ మళ్ళీ ఎనాలిసిస్. ఈ విధంగా ఈ 4 సబ్జెక్టులకి 300+ క్వశ్చన్స్ టెస్ట్ల ద్వారా మీకు అవగాహన కల్పించబడుతుంది. టెస్ట్లు అంటే ఇవేదో టేబుల్ వేసి అటు జతపరచు, ఇటు జతపరచు, ఇటు పెట్టు అటు పెట్టు, అది కాదు టెస్ట్.
టెస్ట్ మీకు ఇన్ఫర్మేటివ్గా ఉండాలి. మెంటర్ బాధ్యత ఏంటంటే మీ కీలకమైన డౌట్స్ని టెస్ట్ క్లారిఫై చేసేలాగా ఉండాలి. అప్పుడే మెయిన్స్ ఉద్యోగం వస్తుంది. ఇదేమో మెయిన్స్ ఉద్యోగం ఆటోమేటిక్గా కాంపిటీషన్ పెరిగిపోతుంది కదా. ఇప్పుడు 1:50 తీశారు, 1:1 కదా, అంటే 49 టైమ్స్ మీరు ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ తెలివిగా ఆలోచించాలి, ఎక్కువ క్లారిటీ తెచ్చుకోవాలి. అలాంటప్పుడు ఎలా ఉండాలంటే మన కోర్సు ఎక్కడ మీరు తీసుకున్నా కానీ మీకు ఇచ్చే టెస్ట్లు అది ఎంత అల్లరి పెట్టాయి అనేది కాదు, ఎంత ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి, సబ్జెక్ట్లో గ్యాప్ని ఎంత క్లియర్ చేశాయి, ఎంత ఎక్స్పెక్టెడ్గా ఉన్నాయి. ఈ మూడు అంశాలు చాలా ముఖ్యం టెస్ట్కి. ఓకే, నెక్స్ట్ ఇంకా తీసుకుంటే థర్డ్ ఇంకా మనకి ఏముంది, ఎకానమీ. ఎకానమీకి సంబంధించి ఇండియన్ ఎకానమీ 17 వీడియోస్ ఉన్నాయి. అవైతే ఓన్లీ బేసిక్ వీడియోస్ అమ్మా, అంటే ఇన్ఫ్లేషన్కి సంబంధించి దాని బేసిక్ వీడియోస్, కరెంట్ డేటా ఏం అందులో ఉండదు. ఈవెన్ ట్రూ చెప్పమంటే 1.5 ఇయర్ బ్యాక్వర్డ్. కాకపోతే టోటల్ మెకానిజం, ఎకానమీకి సంబంధించిన టెర్మినాలజీ, దాని అర్థం ఏంటి, ఆ బేసిక్స్ అన్నీ చక్కగా వచ్చేస్తాయి. దాని తర్వాత నేను బుక్ను కూడా ఎలాగో మీకు సజెస్ట్ చేస్తాను అంటున్నాను కాబట్టి ఆ బుక్లో చూస్తారు, చూసిన తర్వాత టెస్ట్ రాస్తారు, దానిపై కూడా ఎనాలిసిస్ మళ్ళీ. తర్వాత ఏపీ ఎకానమీకి సంబంధించి పీడిఎఫ్ ఇస్తాను. ఓకే, ఇండియన్ ఎకానమీ ఇట్లా ఉంటుంది, ఇండియన్ ఎకానమీ ఇట్లా ఉంటుంది. ఏపీ ఎకానమీకి సంబంధించి ఏపీ మోడర్న్ ఏపీకి ఇచ్చినట్టు, మోడర్న్ ఏపీ హిస్టరీకి ఇచ్చినట్టే ఒక పీడిఎఫ్ ఇస్తాను. దానిపైన కూడా మీరు టెస్ట్ రాసి ఎనాలిసిస్కి వస్తారనమాట. ఓకే, ఇంకేముంది, polity. Yes, of course polity ఒక 14 వీడియోస్ ఉన్నాయి. కానీ నేనైతే పాలిటీకి చక్కగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఒక బుక్ సజెస్ట్ చేస్తాను, తెలుగు మీడియం వాళ్ళకి ఒక బుక్ సజెస్ట్ చేస్తాను. కరెంట్ డేటా అంతా కలిపి ఆ బుక్లో, అంటే వరుసగా కాన్స్టిట్యూషన్లో ఏముందో మన సిలబస్ ప్రాప్తికి మీకు సబ్జెక్ట్ వైజ్ టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ టెస్టులపై అనాలిసిస్ ఇస్తాను. పాలిటీ కూడా మంచి స్కోర్ చేసే అవకాశం ఉంది. మన యాప్ని మీరు, మన యాప్లో కోర్స్ ఏంటంటే 4000 కోర్సు, 4000 కోర్సు మనకి ఇప్పుడు ఈ మార్చ్ 8 వరకు, మార్చ్ 8 వరకు 3000 ఉంటుంది. ఓకే, 3000 ఉంటుంది మార్చ్ 8 వరకు. ఓకే, కాబట్టి మార్చ్ 8 లోపల పర్చేజ్ చేయండి. 40 వచ్చిన వాళ్ళు డౌట్ లేకుండా పర్చేజ్ చేసి వచ్చబ్బా ఇప్పుడే. ఇక మిగతా ఇదంతా మీరు ఎట్లా సాధించుకుంటారో చూసుకోండి, అది విషయం. ఇంకా నేను చెప్పాల్సింది రైట్, మార్చ్ 6 నుంచి కోచింగ్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇదే ఫైనల్ పాయింట్ ఏంటంటే మన కోర్సు నుంచి ఒక ఓసీ జనరల్ అభ్యర్థికి నాన్ ఎగ్జిక్యూటివ్కి ఎన్ని మార్క్స్ అవసరమో అన్ని బిట్స్ వస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కాబట్టి మీరు తీసుకోండి. మరి అన్నీ నేనే చెప్తాను అంటే నేనే చెప్తాను అంటే నేను చెప్పగలను, అన్నింటినీ మిళితం చేసి ఆ సబ్జెక్ట్ నేను ఈవెన్ 14 ఇయర్స్గా ఇదే ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ఆ కంటెంట్ నేను ఇవ్వగలను, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. తప్పకుండా మన యాప్లో జాయిన్ అవ్వండి, మంచి ఉద్యోగం సాధించండి. All the best.